నడి వదిలిపెట్టి అలవాటు నాకు లేర్లేదు ఎక్కడ దిగాలో సరిగా చెప్పి నెహ్రూ స్ట్రీట్ అండి నెహ్రూ స్ట్రీటా నెహ్రూ స్ట్రీట్ లో ఎవరెల్ ఆంధ్ర ప్రాసిక్యూటర్ ఆంధ్రా నీకు వారింటి కాంపౌండ్ లో ఒక అది ఖాళీగా ఉందట అడ్డుకిస్తారట అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారట ఎవడయ్యా నీతో చెప్పింది ఆ ఆనందరావు ఒట్టి కొట్టు వాడేమిటి స్టూడెంట్స్ సహాయం చేయడం ఏమిటి అలా అనకండి సార్ ఆయన సహాయంతో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు ఏం బాబు నీకు హాస్టల్ రూమ్ దొరకలేదా నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి ఇప్పుడు ఖాళీ చేద్దామని ఏ అక్కడ ఏమైనా కాస్త అలా చిల్లరగా బాబే అదేం లేదండి హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది మేం పేదవాళ్ళు మా అన్న ఇరవై నాలుగు గంటలు చాకరీ చేసి నన్ను చదివిస్తున్నాడు ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది పని చేయలేకపోతున్నాడు అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం సరే నీకు పెళ్ళైందా లేదండి ఛాన్స్ పోయింది ఆ ఇంట్లో గది దొరక ఏమండి ఆ ఆంధ్రాకి పెళ్లి కూర్చున్న పెళ్ళవుతుంది అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కానీ కుర్రవాళ్ళని ఎవరిని ఆ గడపలో కాలు పెట్టారు నీ అలాంటి అలరి పనులు చేసేవాడిని కాదండి మర్యాదగా నడుచుకుంటాన్ని మాటిస్తా మాటలకి విలువ ఎక్కడుందో ఈ కాలంలో అది లాభం లేదు అందులో నువ్వు ఆంధ్ర నువ్వు పని చేయరాదు ఏమిటండి నీకు పెళ్ళైనని చెప్పి చెప్పడం అందులో ఎక్కడో ఎరు బాబులో అవసరానికి అబద్ధం చెప్పడంలో ఏమీ తప్పు లేదు చెప్పేటుంటే కావలసి నేను సిఫార్సు చేస్తాను అక్కడ మాత్రం నువ్వు తొనకండి చెప్పేసే నీ కోసం చెప్తావటయ్యా మీ అన్నయ్య నీ కోసం అంత శ్రమ పడుతుంటే ఆయన శ్రమ తగ్గితేనే ఒక చిన్న అబద్ధం చెప్పలేవు సరే రావయ్యా రా ఇదే ఆంధ్ర ఇల్లు రా లోపల పొందారా ఇదిగో నేను కారులో చెప్పినండి జ్ఞాపకం ఉన్నాయి కదా అమ్మా శాంతి శాంతి చూడమ్మా మన కార్షెట్ కేసు తీసుకురా ఈ అబ్బాయికి ఆ పక్క గడి అద్దెకి ఇవ్వాలి ఆకూడదా నేనే ఈ డేట్ ని చెప్తుంటే ఒకటే చెప్పాలి వెళ్ళా కండి అది బెడ్రూమ్ ఇది డ్రాయింగ్ రూమ్ డ్రెస్సింగ్ రూమ్ ఇదే రీడింగ్ టేబుల్ ఇదే డైనింగ్ టేబుల్ నచ్చిందండి ఎవరు లోపల మా అమ్మ నమస్కారం అండి ఏం చేస్తున్నావు చదువుకుంటున్నాను ఏం చదువుతున్నావు అమ్మ నాన్న ఉన్నారా లేదండి అన్నయ్య ఉన్నాయి

నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడి సార్ అదేం గోదాబ్బాయి అది మాత్రం నలభై రూపాయలు మాట్లాడానికి వీలేదు సార్ సార్ నీకెందుకు అయ్యా గొడవ నువ్వు ఆ సున్నా రూపాయలు ఇచ్చే ముందు సార్ నీ నేను జన్మ జన్మలకి మర్చిపోలేదు సార్ గొడవలు ఈ జన్మకిలా కానీ ఎక్కడో చిన్నా నృత్యం రాశా సరే నాన్నగారికి నమస్కారములు క్షేమంగా చేరాను నేను ఇప్పుడు హాస్టల్లో ఉండడం లేదు తప్పు వద్దలో వేరే చిన్న గారి తీసుకున్నాను కనుక నాకు ఇప్పుడు అంత డబ్బు అవసరం ఉండదు ఇదివరకు పంపిన దానిలో సగం పంపితే కాదు సర్దుకోగలను ఎవరు మరి ఎవరిని అడగను వీడు చేసిన బుద్ధి తగ్గు పనికి బుర్ర గోడ కేసి కొట్టుకోవాలి హాస్టల్ ఖాళీ చేసి నా ఖర్చు తగ్గిస్తారా వీడు హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి ఇప్పుడు ఆ గదిలో నీళ్లకి నిప్పులకి స్నానానికి పానానికి ఏం చేస్తాడని ఏం అవస్థ పడతాడు ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదవుది ఒక్క ఏడాది ఒక్క ఏడాది పంపించలేకపోతాను నేను చూడండి ఆ ఇక భగవంతుడే చూడాలి అయ్యా నాకేదో భయంగా ఉంది ఆ భయం ఎందుకమ్మా ఈ వ్యాధి మనిషిని ఒకేసారి సంపదలేదు